Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY రెండు మార్నింగ్ డౌన్ ఓపెన్ అయ్యి, NIFTY డౌన్ ఓపెన్ అయింది, BANKNIFTY ఫ్లాట్గా ఓపెన్ అయ్యి భారీగా పెరిగిపోయినాయి. Nifty almost up by 131 points up వెళ్ళింది. అండ్ BANKNIFTY చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ 232 పాయింట్స్ అప్ వెళ్ళింది, అప్ క్లోజ్ అయింది. మీరు నిన్న మా వీడియో కానీ చూస్తుంటే నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. బ్యాంక్ NIFTY లో HDFCBANK ఒకటి చాలా క్రూషియల్గా ఉంది, అది ఈరోజు బాగా పర్ఫామ్ చేస్తుంది. In addition to that Infy, TCS ఈ రెండు అంటే అప్ ట్రెండ్లో ఉన్నాయి, అవి కూడా బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుందని NIFTYకి, ఇన్ఫీకి, TCSకి నేను లెవెల్స్ ఇచ్చి HDFCBANK కూడా 52 వీక్స్ హై టచ్ అవుతుందా అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకు క్లియర్గా చెప్పాను నిన్న వీడియోలో. ఒకవేళ కానీ BANKNIFTY ఫ్లాట్ ఓపెన్ అయ్యి డౌన్కి వెళ్ళినా ఆర్ డౌన్ ఓపెన్ అయినా పొరపాటున కూడా దాన్ని సెల్ చేయకండి, సెల్ చేస్తే చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అవుతుంది అని మీకు క్లియర్గా చెప్పాను. ఈరోజు ఏం జరిగింది అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. NIFTY ఓపెన్ అయింది 23,922 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది 24,164. లో is same, open ఎంత ఉందో అదే సేమ్ ఉంది. క్లోజ్ అయింది 24,141 దగ్గర క్లోజ్ అయింది. అంటే ఓపెన్ నుంచి దగ్గర దగ్గర ఒక 170 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సేమ్ BANKNIFTY కానీ మీరు కానీ తీసుకుంటే అది ఓపెన్ అయింది 52,351 దగ్గర ఓపెన్ అయింది. దాంట్లో లో టచ్ అయింది 52,166 దగ్గర టచ్ అయింది. అంటే ఓపెన్ నుంచి దగ్గర దగ్గర 90 పాయింట్లు డౌన్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయింది చూడండి, 52,574 దగ్గర క్లోజ్ అయింది. హై వచ్చి 52,656 హై. అంటే దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 500 పాయింట్లు అప్కి వచ్చి తర్వాత 400 పాయింట్లు అప్లు క్లోజ్ అయింది లోతో కంపేర్ చేసుకుంటే BANKNIFTY. ఇది ఎందుకు నిన్న వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే అసలు ఈరోజు పొరపాటున కూడా ఎవ్వరు సెల్ చేసి ఉండేవాళ్ళు కాదు. మా వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే పొరపాటున కూడా మీరు ఎవ్వరు షార్ట్లోకి ఉండేవాళ్ళే కాదు. ఎందుకంటే మీకు చాలామంది యూట్యూబర్స్ మీకు చెప్తున్నారు మార్కెట్ కరెక్షన్ రాబోతున్నది, మార్కెట్ కింద పడిపోతున్నది అని చెప్పని. అది ఎందుకు చెప్తారు వాళ్ళు అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకుందాం. మీరు రోజు యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటే వాళ్ళు మీకు చెప్తూ ఉంటారు మార్కెట్స్ పడిపోబోతున్నాయి, మార్కెట్ కొలాప్స్ అవబోతున్నాయి, మార్కెట్ 10% కరెక్షన్, 15% కరెక్షన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తుంటారు వాళ్ళు? Because వాడేదో హ్యూజ్గా షార్ట్ పొజిషన్స్ పెట్టుకొని ఉంటారు ఈ యూట్యూబర్స్. ఎవడైనా సరే ట్రేడ్ చేస్తాడు కదా, మోస్ట్ ఆఫ్ the యూట్యూబర్స్కి ఫ్రీ మనీ వస్తుంటుంది, వాళ్ళకి ఈ కమిషన్స్ ద్వారా వస్తుంటుంది కదా, వాటిని బట్టి అక్కడ షార్ట్ పొజిషన్స్ తీసుకొని ఉంటారు. వాళ్ళ ఓన్ జ్ఞానంతో తీసుకొని ఉంటారు, వాళ్ళ ఓన్ ఐడియాస్ తోటి తీసుకొని ఉంటారు. అది కాస్త మార్కెట్ అసలు ఆగకుండా పెరుగుతూ వస్తున్నది కాబట్టి ఆ షార్ట్ పొజిషన్స్లో హ్యూజ్ లాస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పడిపోవాలని కోరుకుంటున్నారు.
కానీ వాళ్ళకి బేసిస్ స్పెసిఫిక్గా ఇది అని వాళ్ళకి ఐడియా లేదు. Their wish is market should fall, వాళ్ళ కోరిక మార్కెట్ పడాలి అని. కానీ మార్కెట్ అంత ఈజీగా ఎవరి కోరిక ప్రకారం పడదు కదా, దానికంటూ ఒక బేసిస్ ఉంటుంది కదా. ఆల్రెడీ నిన్నటి వరకు రిలయన్స్ లిఫ్ట్ చేస్తూ వచ్చింది. ఈరోజు ఇన్ఫీ TCS lift చేయడం మొదలుపెట్టి HDFCBANK కూడా సపోర్ట్ చేసింది. అలానే ఇంకా మిగతా స్టాక్స్ కూడా ఏమైనా పెరగాల్సి ఉన్నాయా, అవి కూడా సపోర్ట్ చేస్తాయా లేదా అనేది ఆ బేసిస్ మీద ట్రేడింగ్ చేసుకునే వాళ్ళకే కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ మార్కెట్ మీద ఐడియా ఉంటుంది. కానీ ఏదో వాళ్ళు పొజిషన్స్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ కోరిక ప్రకారం మార్కెట్ పడిపోవాలి అనుకుంటే మార్కెట్ అంత ఈజీగా పడదు. ఈరోజు కానీ మీరు కానీ మా స్టాక్ నిన్న మా వీడియోస్ కానీ మీరు కానీ చూస్తుంటే మీకు తప్పకుండా క్లారిటీ వచ్చి ఉండేది. ఈరోజు మార్నింగే మీరు బై చేసి ఉండేవాళ్ళు NIFTY BANKNIFTYని. ఈరోజు NIFTY BANKNIFTY మీద మీరు కానీ బై చేస్తుంటే మీకు ఎంత బెటర్ ఈల్డ్ వచ్చి ఉండేదో మీరు అర్థం చేసుకోవచ్చు. మా లైవ్ బైసల్ సిగ్నల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అసలు ఇటువంటి ఇబ్బందులే ఉండవు. ఎందుకంటే వాళ్ళకి మార్నింగే వాళ్ళ క్లియర్ ఇండికేషన్స్ వస్తుంటాయి, మా చార్ట్స్లో వస్తుంటాయి, ప్లస్ మా సిగ్నల్స్లో కూడా మార్నింగే కాల్స్ బై వచ్చేస్తాయి, ప్లస్ స్టాక్స్లో మార్నింగే ఓపెన్ క్రాస్ అయిపోయి నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పి చెప్తూ వస్తున్నది. సో అందుకోసం మన దాంట్లో అవకాశం అట్లా ఉండనే ఉండదు. ఫస్ట్ మనం BANKNIFTY చెక్ చేసుకుందాం. ఈరోజు అసలు BANKNIFTY ఏమైంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. మీరు BANKNIFTY చూసుకుంటే ఓపెన్ అయింది 52,351 దగ్గర ఓపెన్ అయింది. అది లో టచ్ అయింది 52,001. అది ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత అది కిందకి వెళ్ళాల్సింది 52,178కి వెళ్ళాలి, అది అక్కడికి వెళ్ళింది. ఈరోజు డేలో మీరు చెక్ చేసుకోండి 52,166. అది నెక్స్ట్ పైకి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది చెక్ చేసుకోండి. అది ఓపెన్కి వచ్చింది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్కి వచ్చింది, 52,351 దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్ అది కూడా క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత 52,524కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయిన తర్వాత 52,645కి వెళ్ళాలి, అక్కడ కూడా వెళ్ళి అక్కడి నుంచి క్లోజ్ అయింది 52,524 దగ్గర క్లోజ్ అవ్వాలి. యావరేజ్ 52,574 దగ్గర క్లోజ్ అయింది. ఇది BANKNIFTY. ఇప్పుడు మనం NIFTY చెక్ చేసుకుందాం. NIFTY కానీ చెక్ చేసుకుంటే మీకు ఓపెన్ అయింది 2392992 దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత కిందకే వెళ్ళలేదు, ఓపెన్ హై సేమ్ ఉంది, ఓపెన్లో సేమ్ ఉంది. దానికి ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది. అది ఎక్కడికి వెళ్ళాలి? 24,072కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అది కూడా క్రాస్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? 24,128కి వెళ్ళాలి, ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత పైన 24,271కి వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళకుండా 24,162కి వెళ్ళి అక్కడి నుంచి క్లోజ్ అయింది 24,000 లాస్ట్ టిక్ 124 దగ్గర క్లోజ్ అయింది. యావరేజ్ 24,141 దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTYకి సంబంధించింది. BANKNIFTYకి సంబంధించింది మన స్టాక్స్ చెక్ చేసుకున్నాం కదా. సో రేపు కూడా మార్కెట్ ఎలా ఉంటుంది అన్నది ఎవరికైనా సరే మెయిన్ క్వశ్చన్. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అప్ సైడ్ లెవెల్స్ వచ్చేది 53,000 పైన ఉంది up side level for Bank Nifty. And Nifty వచ్చేది 23,265 ఒక లెవెల్ ఉంది, అక్కడికి వెళ్ళేదానికి ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత 3000 కాదు, 24,265 లెవెల్ ఉంది మన టీసీఆర్ లెవెల్. దాని తర్వాత 24,350 ఇంకో కీ లెవెల్ ఉంది. అక్కడ వరకు వెళ్ళేంత వరకు కూడా ఈ మార్కెట్ పెరుగుతుందా అన్నది మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మనకి NIFTY కి సంబంధించిన లెవెల్స్. రేపు BANKNIFTY కి సంబంధించిన లెవెల్స్ ట్రేడ్ చేసుకోవాల్సి ఉంది. ఒకవేళ ఇవి పెరగాలి, NIFTY BANKNIFTY పెరగాలంటే మనకు తెలుసు కదా కీ స్టాక్స్ ఏవి ఉన్నాయి అనేది మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు మన కీ స్టాక్స్లో మనం చెక్ చేసుకోవాల్సింది రిలయన్స్ చెక్ చేసుకోవాలి. అండ్ రిలయన్స్ మెయిన్ 3189 టచ్ అవ్వాలి, అది టచ్ కాలేదు. ఈరోజు 3120 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు ఏమైనా 3189 టచ్ అవుతుందా అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో రిలయన్స్ కానీ అప్ వెళ్ళి ఇన్ఫీ ఆల్రెడీ నేను మీకు నిన్న ఆల్రెడీ లెవెల్ ఇచ్చున్నాను, టీసీఎస్ లెవెల్ ఇచ్చున్నా, ఇన్ఫీ లెవెల్ ఇచ్చున్నాను. టీసీఎస్ లెవెల్ 3953 ఎంతో ఇచ్చున్నా నిన్న వీడియోలో చూసుకోండి. అది క్రాస్ అయిపోయింది. ఈరోజు రేపు 4035 వెళ్ళాలి, అది రేపు వెళ్తుందా లేదా అనేది, 4000 క్రాస్ అవుతుందా లేదా అనేది టీసీఎస్ చెక్ చేసుకోండి. అంటే మీకు ఓపెనింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఓపెన్ తర్వాత పైన కానీ ఉంటే అది 4035కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇన్ఫీ 1615కి వెళ్ళాలి, అది వెళ్తుందా లేదా అనేది రేపు చెక్ చేసుకోండి. ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే డైరెక్ట్ 1615కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది ఫర్ ఇన్ఫీ. ఈ మూడు ఇన్ఫీ NIFTY స్టాక్స్ కాబట్టి ఈ మూడు కానీ సపోర్ట్ చేస్తే NIFTY 24,265 మన లెవెల్ ఉంది కదా, టీసీఆర్ లెవెల్, అక్కడికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా చెక్ చేసుకోండి రేపు. ప్రీ డిటర్మినెంట్గా మాత్రం మార్కెట్లో ఉండకండి కొద్ది రోజుల వరకు. ఎందుకంటే ప్రీ డిటర్మినెంట్ అంటే ఎవడో యూట్యూబ్ వాడు చెప్పాడని చెప్పిన ఇది 20% కరెక్షన్, 10% కరెక్షన్ అనే వాడు యూఎస్ఏ డేటా చెప్పాడు అవన్నీ పట్టించుకోకండి. ఓన్లీ మన స్టాక్స్ మూడు NIFTY స్టాక్స్, 6 బ్యాంక్ స్టాక్స్ ఇవేం చెప్తున్నాయి, ఓన్లీ వీటిని బేస్ చేసుకుని మీ NIFTY BANKNIFTY అనాలిసిస్ చేసుకోండి. ఎందుకంటే మీరు యూఎస్ఏ డేటా, తర్వాత UK data and FII data వీటిని చూసుకొని ట్రేడ్ కానీ చేస్తే మీరు గ్యారంటీగా పిచ్చి హాస్పిటల్కి పోతారు. అసలు అవి వాటికి దీనికి సంబంధమే ఉండదు, వాటికి మన మార్కెట్స్కి సంబంధమే ఉండదు. అవి అవే ఇవి ఇవే. ఓన్లీ డేటాకి మనకి ఓన్లీ పనికి వస్తుంది చెప్పుకునే దానికి అంతేగాని మన NIFTY BANKNIFTY కానీ మూవ్ అవ్వాలి అంటే మీకు ఓన్లీ మెయిన్ కన్సిడర్ చేయాల్సింది రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఫర్ NIFTY. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా దాంట్లో పార్ట్ ఆఫ్ it. తర్వాత HDFC bank, ICICI bank, Kotak bank, Axis bank, IndusInd bank and SBI ఇవి ఫర్ BANKNIFTY. వీటిని మాత్రమే చూసి మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెక్ చేసుకుందాం. ఈరోజు మార్నింగ్ అది డౌన్ ఓపెన్ అయింది. అది చూడండి ఎంత ఫాస్ట్గా పైకి వచ్చిందో, 1717 1711 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ లిటరలీ అది స్టార్. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ వల్లే మీకు ఈరోజు మార్కెట్ అంతా పెరిగిపోయింది, 21 పాయింట్స్ అప్ వెళ్ళింది. ఎందుకంటే అది చూడండి 1680 దాన్ని లో ఓపెన్ లో సేమ్ ఉంది. ఓపెన్ అయిన తర్వాత అది నేరుగా పైకి వచ్చేసింది, 1711 దగ్గర అది దాని లెవెల్ అక్కడ క్లోజ్ అయింది. యాక్చువల్లీ దాన్ని యావరేజ్ లెవెల్ తీసుకుంటే మీకు 1705 ఇస్ దాని లెవెల్.
దాని 1711 దగ్గర లాస్ట్ లెవెల్ దాన్ని క్లోజ్ అయింది. ఇప్పుడు మీరు కోటక్ బ్యాంక్ తీసుకుంటే 1808 and IndusInd bank 1456 and ICICI bank మీరు కానీ తీసుకుంటే నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకుంటే 1211 దగ్గర క్లోజ్ అయింది. అండ్ యాక్సిస్ బ్యాంక్ 1261 దగ్గర క్లోజ్ అయింది. అండ్ ఎస్బీఐ వచ్చి 841 దగ్గర క్లోజ్ అయింది. ఎస్బీఐ క్లోజ్ అయింది 841 దగ్గర మీకు ఎస్బీఐ క్లోజ్ అయింది. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టింది మీకు చూపిస్తున్నది మీకు లాస్ట్ యావరేజ్ టిక్ చూపి యాక్చువల్లీ HDFC bank finally close అయింది 1705 దగ్గర క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్లోజ్ అయింది మీకు 1705 దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ మీకు క్లోజ్ అయింది. నేను 1711 లాస్ట్ టిక్ అది నాకు రెండు కనిపిస్తుంటాయి కాబట్టి నేను అది చెప్పాను మీకు. 17 దీని దగ్గర క్లోజ్ అయింది. అదే కోటక్ బ్యాంక్ 1808 దగ్గర క్లోజ్ అయింది. అండ్ ఐసిఐసిఐ బ్యాంక్ 1211 దగ్గర క్లోజ్ అయింది. ఐసిఐసిఐ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ డౌన్లో క్లోజ్ అయింది, ఎస్బీఐ డౌన్లో క్లోజ్ అయింది. అండ్ రిలయన్స్ ఆల్రెడీ మీకు నేను చెప్పినాను కదా, అది 3120 దగ్గర క్లోజ్ అయింది. సో ఇవి రేపు అప్ ఉంటాయా లేదా అనేది మీరు చెక్ చేసుకొని వీటిని బేస్ చేసుకొని మాత్రమే మీరు ట్రేడ్ డెసిషన్స్ అంటే ఏమైనా ఉంటే తీసుకోవాల్సి వస్తుంది. ఇక లాస్ట్ మనం వస్తాం, మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేను రెండు విధాలుగా సెగ్రిగేట్ చేస్తున్నాను. ఒకటి BANKNIFTY, bank X and FINNIFTY. ఈ మూడు ఒక సైడు, అంటే ఒక సైడ్ ఇండెక్స్ కనిపిస్తుంటాయి, రైట్ సైడ్ ఆప్షన్స్ కనిపిస్తుంటాయి. ఒక్కొక్క దాంట్లో మేము రెండు కాల్స్ రెండు పుట్స్ ఇస్తూ ఉన్నాము. మీరు వాటిని చూసుకొని ట్రేడ్గా చేసుకుంటారు. లైవ్లో మీకు బై సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. లిస్ట్లో ఫస్ట్ ఏది వచ్చిందో మీరు దాన్ని డైరెక్ట్గా చూసుకొని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the times మీకు ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అది చాలా సింప్లిఫై చేస్తున్నాను ఇప్పుడు నేను మీకు. ఈరోజు మార్నింగ్ కూడా మీరు చూసుకోండి, NIFTY మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ కాల్స్ బై ఉన్నాయి. అండ్ BANKNIFTY కానీ చూసుకుంటే BANKNIFTY కూడా ఆల్మోస్ట్ కాల్సే బై ఉన్నాయి. చాలా మటుకు అవి కంటిన్యూస్గా కాల్స్ బై ఉన్నాయి ఈరోజు మార్నింగ్. FINNIFTY ఈరోజు 155 దగ్గర 23,400 కాల్ ఉంటే అది క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ 249 దగ్గర క్లోజ్ అయింది. హై వచ్చి 293 వరకు వెళ్ళింది. అలానే BANKNIFTY కూడా అది 392 ఉంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడే క్లోజ్ అయింది, కానీ 495 వరకు వెళ్ళింది. BANKNIFTY అయినా కొంచెం ఈరోజు బ్యాంక్ ఎక్స్ ఎక్స్పైరీ ఉండింది కాబట్టి కొంచెం రెస్ట్రిక్టెడ్ ఉంటుంది, కానీ FINNIFTY రీజనబుల్గానే మూవ్ అయింది because of HDFC bank. ఈ మా live buy sell signals Nifty, bank Nifty రెండు ఇచ్చున్నాము, ఇది చూసుకోండి. So if you're happy with us, subscribe to our channel. మీరు మా పాత సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూవల్ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూవల్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది కమింగ్ డేస్లో. ఇంకా కొద్ది రోజులు అయితే అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1757 టచ్ అయ్యేంత వరకు BANKNIFTY సేఫ్గానే ఉంటుంది. కోటక్ బ్యాంక్ కూడా అది ఇంకా 52 వీక్స్ హై టచ్ అవ్వలేదు, అది కూడా టచ్ అవ్వాలి. అది టచ్ అయ్యేంత వరకు కూడా కొంచెం సేఫ్గానే ఉంటుంది మార్కెట్.
And Reliance, Infy, TCS కూడా 52 weeks high touch అవ్వలేదు కాబట్టి సో అది కూడా కొంచెం సేఫ్గానే ఉంటుంది. ఇప్పుడిప్పుడు మార్కెట్ అంత అంత భయంకరంగా 20% ఫాల్, 10% ఫాల్ అని యూట్యూబర్స్ చెప్పేదాన్ని మీరు పట్టించుకోకండి. మీరు ఓన్లీ స్టాక్స్ అండ్ మన లెవెల్స్ని బేస్ చేసుకుని మాత్రమే ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. Please renew your subscription, subscribe to MARKETMADDY if are happy with us. ఒకవేళ ఏదైనా సడన్గా రివర్సల్స్ జరిగే ఛాన్స్ అంటూ కానీ అనిపిస్తూ ఉంటే ఫస్ట్ ఇండికేషన్స్ వచ్చేది ఓన్లీ మన ట్రెండ్ లెవెల్స్లోనే వస్తాయి. అది ఒక అడ్వాన్స్గా వస్తాయి మనకి ట్రెండ్ లెవెల్ ఇండికేషన్స్. అటువంటిది ఏమైనా ఉంటే నేను డైరెక్ట్గా ఇక ముందు రోజే చెప్పేస్తాను మీకు, ఇక్కడ మార్కెట్ రివర్స్ కాబోతున్నది అని చెప్పి చెప్తాను. సో మీరు you can confidently wait till such time. So subscribe to MarketMaddy if are happy with us. Thank you.